Mister Madhu వర్క్ ప్రోగ్రెస్ చాలా బాగుంది.
బాబు,
వానలు పడేలోగా పని పూర్తయిపోతుంది అనుకుంటాను.
మనసు పెడితే ఏ పైన అయిపోతుంది బాబు. వానలు పడేదాకా ఎందుకు, వారం రోజుల్లోనే పూర్తి అవుతుంది.
గుడ్.
ఒరే అబ్బులు, రెండు స్పెషల్ టీ తీసుకురారా, రెండు స్పెషల్.
నేను టీ తీసుకోను,
మరి
ఒక చిన్న పెగ్.
ఇన్స్పెక్టర్ బాబు, నా చరిత్ర పూర్తిగా చెప్పేశారన్నమాట. చూడండి ఇంజనీర్ బాబు, ఒకప్పుడు మధు ఉన్న చోట ఈ మధు ఉండేవాడు. ఇప్పుడు మధు ఉన్న చోట ఆ మాట కూడా వినపడటానికి వీల్లేదు.
అయితే అది లేకుండా ఎలా గడుపుతున్నావు?
నేను మీకు ఇచ్చిన మాట, మీరు నాకు ఇచ్చిన పని, ఈ రెండు కలిసి అలవాటును శాశ్వతంగా దూరం చేశాయి బాబు.
అంటే బాగా మారిపోయావు అనమాట.
ఇదంతా నా గొప్పదనం కాదు బాబు.
మరి
పూలు పూసేది మొక్కైనా ఆ గొప్పదనం ఆ మొక్క నాటిన వాడిది, నీరు పోసిన వాడిది. ఏమంటారు ఇంజనీర్ బాబు?
అనడానికి ఏముంది మధు, నాకు చాలా ఆనందంగా ఉంది. ఒక్క మనిషిలోని మార్పు వంద మంది మనుషులకు ఉపయోగపడుతుందంటే అది నిజంగా చాలా గొప్ప విషయం. వెల్ ఆనంద్, నేను ఇంకా రెండు మూడు సైట్ సర్వే చేసుకోవాలి. బయలుదేరదామా?
బాబు మరి టీ తీసుకెళ్ళండి. అబ్బులో
లేదు మధు, నేను చాలా అర్జెంటుగా వెళ్ళాలి. మరోసారి వస్తాను, టీ కోసం కాదు, నీ కోసం.
అట్టాగే బాబు.
రైట్ మధు,
ఆనంద్, ఏది రాయో ఏది రత్నమో అంచనా వేయడంలో నీ అభిప్రాయమే చాలా కరెక్ట్ అని ఒప్పుకుంటున్నాను.
ఎవరిని గురించి నువ్వు అనేది?
మధు గురించే. ఆ రోజు అతనికి ఉద్యోగం ఇవ్వమని చెప్పినప్పుడు అతను మారతాడు, మనిషి అవుతాడు, పది మందికి మార్గదర్శకుడు అవుతాడని కదా నువ్వన్నా. ఇవాళ కరెక్ట్గా అదే జరిగింది.
చూడు ప్రసాద్, శక్తివంతుడైన మనిషిని మంచికి చెడుకి రెంటికి ఉపయోగించుకోవచ్చు. ఎలా ఉపయోగించుకోవాలి అనేది సమాజం నిర్ణయించుకోవాలి. మధుని మంచి దారికి తిప్పితే అతను ఎంతో మందికి మేలు చేయగలడని అందుకే నాకు అనిపించింది.
పశువు మనిషిగా మారుతుందని నీ ఊహాశక్తికి హ్యాట్స్ ఆఫ్.
పొరపాటు పడ్డావు. స్వతహాగా పశువు అయితే మారకపోవచ్చు, కానీ పరిస్థితుల వల్ల పశువైన ప్రతి మనిషి మారతాడు, మారి తీరతాడు.
వెల్
సుబ్బయ్య మూడు,
సుబ్బయ్య మూడు
వెంకయ్య మూడు, మల్లమ్మ రెండు,
రెండు
వెంకటలక్ష్మి రెండు.
రెండు. ఆ కట్టమని పూర్తయిందిగా. మంగ, మీరు ఊరికి వెళ్ళండి, నేను బస్తీకి వెళ్ళి ఇంజనీర్ గారితో లెక్కలు పూర్తి చేసుకొస్తా.
అలా గురు.
నమస్తే రాధాదేవి.
నమస్తే.
మీ ఆలయం ఈ రోజుకు మూసేశారా?
ఆలయమా?
అదేనండి, చదువు చెప్పేవాళ్ళకి వినేవాళ్ళకి బడే గుడి అంటారుగా.
మీరు ఈ మధ్య ఊర్లో ఉన్నట్లేరే.
లేను, డ్యూటీ మీద దావుర్లంక వెళ్ళాను. అన్నట్టు అక్కడ ఒక అద్భుతం చూశాను.
ఏమిటది?
ఒక మనిషి వెయ్యి మందికి ఆవేశమై ఉత్సాహమై ఊపిరై అసాధ్యమైన ఒక కట్టడాన్ని అతి సులువుగా పూర్తి చేశాడు.
ఎవరిని గురించి మీరు చెప్పేది?
మధు గురించి. ఆ దావుర్లంక గట్టు పని వృత్తిగా కాకుండా కర్తవ్యంగా తీసుకుని పూర్తి చేశాడు. అంత బుద్ధిమంతుణ్ణి పనిమంతుణ్ణి నేను ఎక్కడా చూడలేదు.
మచ్చుమందు చల్లి మనుషులు మాయ చేయడం అతనికి అలవాటే. అతని మాయకు మీరు కూడా లొంగినట్టున్నారు.
మాయకు కాదు, మంచితనాన్ని.
అమాయకురాలైన గౌరు నాశనం చేసిన మనిషి మంచివాడంటారా?
ఆ విషయంలో అందరిలాగే మీరు పొరపాటు పడ్డారు. రాధాదేవి గారు, గౌరి తల్లి కావడానికి ఆమె చావడానికి కారణం మధు కాదు. అసలు ఆమె చావలేదు, చంపబడింది.
ఏమిటి మీరనేది?
అవును, ఆ కేసును గురించి మేము ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నాం. అంతేకాదు, ఆ సమయంలో మధు జైల్లో ఉన్నాడు కనుక గౌరీ హత్యకి అతనికి ఏ సంబంధం లేదు.
అంటే తాతగారి డబ్బు దొంగతనం చేయడం కూడా అబద్ధమేనంటారా?
అతన్ని అడ్డు తప్పించడం కోసం ఎవరో ఆ పని చేసి అతని మీద నెట్టుండొచ్చుగా.
మరి సాక్ష్యాలు?
సాక్ష్యాల్ని సృష్టించడం, చట్టాల్ని వంచించడం దుర్మార్గులకి చాలా తేలికైన పని. అన్ని నిజాల్ని కాలమే బయట పెడుతుంది. రాధాదేవి గారు, మధు తాగుబోతని తిరుగుబోతని నేను కూడా మొదట్లో మీకంటే ఎక్కువగానే అసహించుకున్నాను. కానీ అతనికి సన్నిహితుడినైన తరువాత అతనిలో ఎంత నీతి నిజాయితీ దాగి ఉందో నాకు అర్థమైంది. నాలాగే మీరు కూడా ఆ నిజాన్ని త్వరలోనే గుర్తిస్తారని నా నమ్మకం.
ఎట్టాగయ్యా, నా ఆరోగ్యం బాగోలేదు, లేవలేని స్థితిలో ఉన్నాను. నా మాట విని వేరే ఊరి డాక్టర్ని తీసుకెళ్ళు.
కాదు బాబు, అప్పటిదాకా నా కూతురు ప్రాణాలతో ఉంటుందని నమ్మకం లేదు.
ఏంటయ్యా, ఏం జరిగింది?
నాకు ఒక్కగాని ఒక్క కూతురమ్మా, నెలల నుండి నొప్పులు పడుతోంది. మొదటి కాన్పు ఏమైపోతుందో ఏమోనని భయంగా ఉంది.
అలాగా అన్నయ్య, నేను వెళ్తాను.
నువ్వా? ఎట్లా పెడతావమ్మా? అర్ధరాత్రి, పైగా రేవు దాటాలి, గాలివానొచ్చినా రావచ్చు.
డాక్టర్లకి రాత్రి పగలు లేదు, ఏ క్షణమైనా ప్రాణరక్షణకు ప్రయత్నించాలని నువ్వే అంటుంటావుగా. నాకేం పర్వాలేదు, నేను వెళ్ళొస్తాను.
డాక్టర్ బాబు, అమ్మాయి గారిని దగ్గరుండి తీసుకొచ్చి దిగ పెడతాను. నమస్కారం.
వెళ్ళొస్తానన్నయ్య.
రామ్మా.